మనం పచ్చిమిరపకాయలు రేట్ తక్కువ ఉన్నప్పుడు అయితే ఎక్కువ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ముందుగా పచ్చిమిరపకాయలన్నీ క్లీన్ చేసేసుకొని ఏదైనా పొడిది ఒక పొడి క్లాత్ తీసేసుకొని దాంతో తుడుచుకొని ఒక ఐదు నిమిషాలు ఆరనిచ్చేసేయాలి. ఆరిన తర్వాత వాటిని తొడాలు ఉంటాయి కదా, మెయిన్ ఆ తొడెం వల్లే మనకు కుళ్ళిపోయేది ఎక్కువ. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మొత్తం కాయలైతే కుళ్ళిపోతాయి మనకి చూసుకోలేదంటే. ఇలాగని తొడాలన్నీ తుంచేసి ఏదన్నా ఉంటాయి కదా మనం ఫుడ్ తెచ్చుకున్న బాక్సులు, అలాంటి బాక్స్ తీసేసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసి ఈ తుడిచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ ఆ బాక్స్లో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులైతే స్టాక్ అనేది ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒక లైక్.
ఎక్కడికన్నా చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లు ఉన్నప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళడాలు, ఫేషియల్ చేయించుకోవడం అలా చేస్తూ ఉంటాం. అలా చేయడం వల్ల స్కిన్ కూడా ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఒకసారి అయితే ఇలాగ ట్రై చేసి చూడండి. ముందుగా టమాటా గుజ్జు కొంచెం తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా శనగపిండి వేసేసి మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అనుకనుగ్గా ఉండేటట్టు చూసుకోండి. చాలా పోతే ఇంకొంచెం టమాటా గుజ్జు అయితే వేసుకొని కొంచెం అనుగ్గా చేసుకొని ఇలా నేను చూపించినట్లుగా కానీ మనం ఫేస్కి హ్యాండ్స్కి మొత్తం అప్లై చేసుకున్నామంటే గ్లో అయితే బాగా వస్తుంది. బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించినట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నేనైతే అప్లై చేసి అది క్లీన్ చేసుకొని వచ్చి చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా ఎంత గ్లోగా అనిపిస్తుందో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్. మనం అల్లం కానీ లేదంటే బెల్లం అది తురమాలి అనుకున్నప్పుడు అది పదును లేకపోతే అయితే తురమడం చాలా కష్టంగా ఉంటుంది. అదిగాక ఒక్కోసారి హోల్స్ మధ్యలో అది ఇరుక్కోపోయి చెత్త అంతా పేరుకుంటూ ఉంటుంది కదా, బ్యాక్టీరియా చేరుతుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. దాన్ని కొంచెం వేడి చేసేసి ఇంట్లో ఇనప పీస్ అయితే ఉంటుంది కదా స్క్రబ్, ఆ స్క్రబ్బర్ తీసుకొనేసి బాగా రుద్దండి. ఇలాగా నేను వీడియోలో చూపించినట్లు రుద్దేసి మనం క్లీన్ చేసేసి కానీ తురుముకున్నాము అంటే చాలా షార్ప్గా వస్తుంది. నేను చేసి కూడా చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసేయాలండి. ఇంత కష్టపడి వీడియో తీసినప్పుడు లైక్ కొట్టకపోతే. ఎప్పుడైనా మనం అప్పుడప్పుడు టమాటాలు కానీ అల్లం కానీ తురుముకోవాలి అన్నప్పుడు ఒక్కోసారి అది పదును తగ్గిపోయింది అంటే అస్సలు తెగనే తెగదు, తురమలేమన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే మనం ఇంట్లో పెద్ద కప్పులు ఉంటాయి కదా, ఇలాంటి కప్పు అయితే తీసేసుకొని దాని మీద కానీ ఇలాగా చూపించినట్టు రుద్దాము అంటే అదైతే పదును వచ్చేస్తుంది. టమోటాలు కానీ మనకి ఏది కావాలన్నా ఈజీగా అయితే తురుముకోవచ్చు. మేమైతే తురుముకోవడం అంటాము, మీరేమంటారు అనేది నాకైతే తెలియదు. ఇంకేదన్నా అంటారు అనే పేరుంటే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి.